జమ్మలమడుగు జమ్మలమడుగు బస్సు కూడా వచ్చేసింది. ఇదే జమ్మలమడుగు రైస్ బ్యాగ్ పంపిస్తాం కదా, ఈ రైస్ బ్యాగ్ రైస్ బ్యాగ్ ఈ బస్సులో పోయేది జమ్మలమడుగు. Okay, right right. ఈ రోజున ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా జమ్మలమడుగు జమ్మలమడుగుకి, అదేవిధంగా ఇబ్రహీంపట్నం నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా అమీర్పేటకి మొత్తం మూడు ఊర్లకు రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతుంది ఈ రోజున. రోజున ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి జమ్మలమడుగుకి, అదేవిధంగా ఇబ్రహీంపట్నం దగ్గర విజయవాడ రెండు రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నవతా road transport direct buses direct buses లేనందువలన డైరెక్ట్గా నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా రైస్ పంపించడం జరుగుతూ ఉంది అమీర్పేట్. Okay, thank you. అందరికీ నమస్కారం. Twenty eight September twenty twenty four శనివారం ఈ రోజున మూడూర్లకి రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. జమ్మలమడుగు రాయలసీమలో ఒక ప్రాంతం జమ్మలమడుగుకి, అదేవిధంగా ఇబ్రహీంపట్నం విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నంకి, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి అమీర్పేటకి, హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి అమీర్పేటకి మొత్తం మూడూర్లకి రైస్ బ్యాగ్స్ ఈరోజు పంపించడం జరుగుతూ ఉంది. Paddy converting into rice based on consumers orders only. వినియోగదారుల కోరిక మేరకు మాత్రమే మనం ధాన్యాన్ని రైస్ మిల్లింగ్ చేయడం జరుగుతుంది. అది బ్రౌన్ రైస్ అయినా, సింగిల్ పాలిష్ అయినా, వైట్ రైస్ అయినా త్రీ టైప్స్ ఆఫ్ రైసెస్ మనకి రావడం జరుగుతుంది. ధాన్యాన్ని రైస్ మిల్లుకి తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ లేయర్ పోతే హస్క్ అనేది పోయిన తర్వాత మనకు వచ్చేది brown rice. Next husk bran పోతే మనకు వచ్చేది సింగిల్ పాలిష్ రైస్. లాస్ట్లో హస్క్ బ్రాన్ ఎండోస్పర్మ్ పోతే మనకు వచ్చేది white rice. Three types of rices. Okay, thank you. వచ్చే మంగళవారం అనగా అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున అమ్మమ్మ గారి సంవత్సరికం అంటే ఆరాధన ప్రథమ వర్ధంతి చేయడం జరుగుతుంది. అది అయిపోగానే అక్టోబర్ పన్నెండున విజయదశమి పర్వదినం పురస్కరించుకొని మనం అక్టోబర్ పదిహేను పైన B P T five two zero four Samba Masuri అనే వరి రకం, బాపట్ల వరి వరి రకం అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ సృష్టించినటువంటి బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు ఎం వెంకటరమణారెడ్డి గారు సృష్టించారు. దాన్ని మనం సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో వేయడం జరుగుతుంది. అదేవిధంగా నవంబర్ ఇరవై ఐదున R N R one five zero four eight Telangana Sona sugarless అనే వరి వంగడం మనం వేయడం జరుగుతుంది. వాటితో పాటుగా దాన్ని చెన్నమాధన దామోదర్ రాజు గారు, చెన్నమాధన సురేందర్ రాజు గారు క్రియేట్ చేశారు. అదేవిధంగా దాంతోపాటు K N M one two three six eight అనే నూతన వరి వంగడం డాక్టర్ శ్రీధర్ సిద్ధి గారు కూనవరం అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్లో వెలువడించారు. ఆ మూడింటిని మనం సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో వేయడం జరుగుతుంది. Watch and enjoy. Thank you all.